Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఈరోజు మన వీడియోలో ఒక కాన్సెప్ట్ అండి. శ్రీ చైతన్య నారాయణ కాలేజీ లో ఏం జరుగుతున్నాయో మీకు తెలుసా? అదేంటి శ్రీ చైతన్య నారాయణ కాలేజ్ అంటే అవి ఒక విద్యా కేంద్రాలు కదా, అక్కడ విద్య తప్ప ఏం జరుగుతున్నాయో అని మీ అందరికీ డౌట్ రావచ్చు. స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ లింక్ని మీ మీ గ్రూప్స్లో షేర్ చేయండి. ఇది బాగా ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. ఎందుకంటే మేము లోతైన దర్యాప్తు, ఎంక్వైరీ, నెక్స్ట్ రీసెర్చ్ చేసి కొన్ని కొన్ని జరుగుతున్న వాస్తవాల్ని జనాలకి పబ్లిక్ చూపించాలనే ఉద్దేశంతో వీడియో చేయడంతో జరుగుతున్నాం. తల్లిదండ్రులారా, ముఖ్యంగా ఎవరైతే వాళ్ళ పిల్లల్ని ఈ సంస్థలో చదివిస్తున్నారో కొంచెం జాగ్రత్తగా మీరు గమనించి అర్థం చేసుకోండి. వీడియోలోకి వెళ్దాం. శ్రీ చైతన్య నారాయణ కాలేజీలో ఏం జరుగుతున్నాయి మనం చూసుకుంటున్న ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా వివిధ చోట్ల రకరకాల బ్రాంచెస్తో ఈ సంస్థలు అక్కడ ఉన్నాయి. ఇందులో టెక్నో స్కూల్స్ ఉన్నాయి, డిగ్రీ కాలేజెస్ ఉన్నాయి, ఇంటర్మీడియట్ కాలేజెస్ ఉన్నాయి. ఇక్కడ వీళ్ళు చాలా మంది ఈ పిల్లలు ఎవరైతే ఇక్కడ చదువుతారో వాళ్ళందరూ బాగా తీవ్ర ఒత్తిడికి లోనైపోతున్నారు. పాపం వాళ్ళు ఒక స్కూల్కి వచ్చినట్టు కాదు, అది ఒక జైలుకి వచ్చినట్టుగా భావిస్తున్నారు, ఒక చెరసాల్లోకి వచ్చినట్టు భావిస్తున్నారని స్వయంగా వాళ్ళే తెలిపారు. ఎందుకు పిల్లల మీద ఎందుకు అంత తీవ్ర ఒత్తిడి యాజమాన్యాలు కానీ సంస్థలు కానీ లెక్చరర్స్ అయినా ప్రిన్సిపల్స్ అయినా ఎందుకు చేస్తున్నారు? ఏం జరుగుతుంది? మనం పిల్లల్ని చదివిస్తున్నామా లేదా వాళ్ళ చేత బరువులు మోయిస్తున్నామా? క్లియర్గా క్లారిటీగా వీడియోలో చెప్తానండి, చూడండి. ఈ శ్రీ చైతన్య నారాయణ కాలేజ్ అండి మెయిన్గా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా తెలంగాణ ఆంధ్ర ప్రాంతంలో భయంకరంగా ఉన్నాయి. సో 10th అయిపోయిన తర్వాత ఎవరైనా తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు మా అబ్బాయినో మా అమ్మాయినో శ్రీ చైతన్యనో నారాయణ చదివిస్తేనే మాకు జీవితం ఉంటుందని ఒక భ్రమకు తీసుకొచ్చేసే రెండు సంస్థలు. ఒత్తిళ్ళు, స్టడీ క్లాసెస్లు, వీళ్ళు బొంద క్లాసెస్, వీళ్ళు బూడిద క్లాసెస్, వీళ్ళు బొచ్చు క్లాసెస్ అంటూ పిప్పి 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 ఇంకా అది ఇంకా మిగులుతున్నట్టు సార్, అది కూడా లేకుండా ఇష్టం రీతిగా ఈ యాజమాన్యాలు వ్యవహరిస్తున్నాయి. ఇలా ఒత్తిళ్ళు తట్టుకోలేక అబ్బం శుభం తెలియని చిన్న వయసు కలిగిన ఎంతో బంగారు భవిష్యత్తు కలిగిన విద్యార్థులు చనిపోతున్నారు. మార్కులు రావట్లేదని యాజమాన్యాలు వాళ్ళ మీద ఒత్తిడి చేయడంతో వాళ్ళు సూసైడ్ చేసుకుని చనిపోతున్నారు. తల్లిదండ్రులైనా, విద్యార్థులైనా, సన్నిహితులైనా, బంధువులైనా, లెక్చరర్లైనా ఎవరైనా సరే వాళ్ళని అప్రిషియేట్ చేసే బదులు అప్రిషియేట్ చేయకుండా వాళ్ళు విమర్శించడం మొదలెట్టారు. దీంతో అసలే వాళ్ళు ఇబ్బంది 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 ఇబ్బందికరమైన జీవితం గడుపుతున్న క్రమంలో ఆ ఒత్తిడి ఎక్కడ ఉందో పాపం వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలో తెలియక వాళ్ళ జీవితాన్ని ముగించేస్తున్నారు. మీరు అనుకోవచ్చు అదేంటి ఇవి కాకపోతే ఇంకా ఎన్నో కాలేజీలు ఉన్నాయి, చాలా మంది గవర్నమెంట్ అంతెందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో సీఎంలుగా ఉన్న వీళ్ళు కూడా గవర్నమెంట్ కాలేజీల్లో చదువుకున్నారంట. ఏ సీఎంలు అవ్వలేదు? ఏ వాళ్ళు ఏమైనా శ్రీ చైతన్య నారాయణలో చదువుకునే ఏమైనా గొప్ప వాళ్ళు అయ్యారా? సగం మంది డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ అందరూ గవర్నమెంట్ కాలేజీలో చదువుకుని కలెక్టర్లు అవ్వలేదా? ఇందులోనే చదివితే వాళ్ళ జీవితం ఉంటుందని ఎలా భావిస్తారు, ఎలా నమ్ముతారు? చెప్పేవాడికైనా బుద్ధి లేకపోతే వినేవాళ్ళు మనకైనా ఉండాలి కదా.
వీళ్ళు ఎలా వసూలు చేస్తారు, వీళ్ళ స్కెచ్ ఏంటి, వీళ్ళ మార్కెటింగ్ స్కిల్స్ ఏంటి, ఇదంతా నేను స్టడీ చేసి మీకు వివరంగా చూపిస్తానండి. చూడండి, ఇప్పుడు ఈ శ్రీ చైతన్య నారాయణ కాలేజెస్ ఉన్నాయి కదండి, వీళ్ళు ఎలా, వీళ్ళ మార్కెట్ స్ట్రాటజీ చూడండి. వీళ్ళది మాదాపూర్లో ఉంటుంది బ్రాంచ్, మాదాపూర్. ఓకే, ఇందులో ఒక 500 మంది, 500 మెంబర్స్, కొంతమంది బాగా మెరిట్ స్టూడెంట్స్. వీళ్ళని ఇంకా ఎలా అంటే రుబ్బురోల్లో వేసి పిండిని రుబ్బినట్టు రుబ్బేస్తారు. వీళ్ళు బాగా చదివి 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 మంచి ర్యాంకులు సాధిస్తారు. ఇందులో వీళ్ళు ఒక 10 నుంచి 100 నుంచి ఒక 150 మందిని మైగ్రేట్ చేసి వాళ్ళ బ్రాంచెస్కి పంపించుకుంటూ ఉంటారు. ఎవరు? ఈ సంస్థలో పిల్లల్ని. అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది. అకాడమిక్ ఇయర్ మనం బోర్డులు చూస్తాం, 1 1 1 2 2 2 2 3 3 3 3. చరిత్రలో భారత స్థాయిలో ఇలా బ్యాక్గ్రౌండ్లు ఇచ్చుకొని అసలు నిజంగా వీళ్ళందరూ ఇందులో చదివి ఇంత పీకి పొడిచారా అనిపిస్తుంది. అంతలా వీళ్ళు ఒక మార్కెటింగ్ స్కిల్స్ ని జనాల్లోకి తీసుకెళ్ళిపోయి వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. బట్టలకు ఒకటి, బుక్స్కి ఒకటి, ఫీజులకు ఒకటి, ట్యూషన్ ఫీజులని మరొకటి, భయంకరంగా దోచేస్తున్నారు ఈ సంస్థలు. ఇప్పుడు వీళ్ళు స్ట్రాటజీ ఉపయోగించుకుని మా దగ్గర ఈ స్టూడెంట్ చదివాడు కాబట్టి వీడు సూపర్ అని ఈ 500 మందిలో ఒకటి బొమ్మ వేసుకుంటారు ఈ సంస్థలు. ఎవరు? చైతన్య వాళ్ళు, శ్రీ చైతన్య వాళ్ళు, నారాయణ. మళ్ళీ వీళ్ళకి తోడు మళ్ళీ సమ్మర్లో బ్రిడ్జ్ కోర్స్ అంట, bridge course, flyover course, outer ring road course, ఎవరు రకరకాల పెట్టుకుని మళ్ళీ అదో దందా. పోని వీళ్ళు ఏమైనా పొడిచి పీకి సాధిస్తారంట, చెప్పిందే చెప్తుంటారు, చదివించిందే చదివిస్తూ ఉంటారు. విద్య అనేది, చదువు అనేది చదువు కొనాలి. ఇప్పుడు చదువుకుంటున్నారు, చదువుకోవాలి మనం. యాక్చువల్గా మనం చదువుకుంటున్నాం కానీ విద్యని, బుద్ధిని ప్రదర్శించట్లేదు, విజ్ఞానాన్ని సంపాదించుకోలేకపోతున్నాం. ఇక్కడ చాలా మంది ఫెయిల్ అయిపోతున్నారు. ఇవన్నీ దందాలు చేసుకుని ఇప్పుడు ఎవరైతే ఇన్ని మార్క్స్ వచ్చి వాళ్ళు, ఎవరైతే ఇన్ని మార్క్స్ వచ్చి ఎవరైతే జాయిన్ అయ్యారో వీళ్ళ బ్రాంచెస్లో ఒక్కొక్కరు పేర్లు పెట్టుకుంటారు వీళ్ళు. 1 2 3 మా దాంట్లో జాయిన్ చేయండి, మీ వాడిని తీర్చిదిద్దే పూచి మాది అని అంటారు. పాపం తల్లిదండ్రులు కూడా తెలియక నమ్మేస్తూ వెళ్ళిపోతారు. కానీ వాస్తవంగా అక్కడ జరిగేది ఒకటి, పిఆర్ఓలని, వీళ్ళని, వాళ్ళని, వంకాయని, ఇలాంటి రకరకాలమైన స్ట్రాటజీలు ఉపయోగిస్తారు వాళ్ళు. ఇందులోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక జైలు జీవితంలో ఉంటున్నట్టు పాపం. జైలు. అవును, ఇంత ఒత్తిడిలో ఉంటే ఇప్పుడు వీడు ఎక్కడ ఉన్నట్టు ఉంటున్నాడు వాడికి? ఒక ప్లే గ్రౌండ్ ఉండదు, పీఈటీ ఉండడు, ఒక మోటివేషన్ ఇచ్చేవాడు ఉండడు. ఎంతసేపు చదువు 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 చదువు, ప్రత్యేక special classes, Sunday special classes, బ్రిడ్జిలు కోర్సులు, మళ్ళీ దీనికి తోడు సమ్మర్లో స్పెషల్గా పెడతారండి. సమ్మర్లో చైనా అనే ఒకటి ఉంటుంది. చైనా అంటే చైతన్య నారాయణ వీళ్ళిద్దరు కలిసి ఒకటి పెడతారు. స్పెషల్ క్లాసులను వాయించేస్తారు. మళ్ళీ అదో దందా, ముక్కు పిండి వసూలు చేస్తారు తెలుసా అండి. పాపం యూకేజీ చదివేవాడికి సంవత్సరానికి 1,20,000 అంటండి. ఎంత? 1,20,000 కదా, 1,20,000 అంట. ఓ బాధితుడు వచ్చాడు మన దగ్గరికి, యూకేజీ చదివేవాడికి డ్రెస్సులు అంట, బుక్స్ అంట, ఇవ్వంట అవ్వంట. ఫస్ట్ క్లాస్ వాళ్ళకి, సెకండ్ క్లాస్ వాళ్ళకి, ఫోర్త్ క్లాస్ వాళ్ళకి, సెవెంత్ క్లాస్ వాళ్ళకి 2 lakhs 3 lakhs per year. వాళ్ళు ఏంటి పాపం కిలోలు కిలోలు బస్తాలు మోస్తున్నారు. వాళ్ళు చదువు కన్నా పుస్తకాన్ని మోస్తున్నారు. వాళ్ళు మెంటల్లీ డిప్రెషన్, ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోతున్నారు. దాంతో వాళ్ళు ఏం చెప్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం అర్థం కావట్లేదు. ముఖ్యంగా తల్లిదండ్రుల ఒకటి చెప్తున్నాను, మీరందరూ చదువుకున్న రోజుల్లో ఇవి లేవు. 90 మార్క్స్ వచ్చినా కూడా నేను కొంతమంది వ్యక్తులు చూసానండి. ఇప్పుడు 90 మార్క్స్ వచ్చిన వ్యక్తులు ఉన్నారు. 90 మార్క్స్ వస్తాయి వాళ్ళకి, 90 out of 100 వచ్చానుకోండి. Why you got 90, why you not got 100 out of 100 అంటారు. అరే సన్నాసులారా, లాంగ్వేజెస్కి ఎవడు ఫుల్ మార్క్స్ వేయడు, ఆ విషయం తెలుసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. నెక్స్ట్ అదొకటైతే వీళ్ళని అప్రిషియేట్ చేయకుండా 90 ఎందుకు వచ్చాయని వాళ్ళ చేత తిట్టించి మళ్ళీ మార్కులు వేస్తారు. వాడిని అప్రిషియేట్ చేయకుండా ఇలా చేయడం ఎంతవరకు సమంజసం చెప్పండి. నెక్స్ట్ ఇంకోటి కూడా ఉంటుంది ఇందులో batch, special take carer. Special take carer అంట. అంటే ఎవరైతే ఫెయిల్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళందరినీ వేసి, గో వాడు కేక నువ్వు, వాడు కేక నువ్వు ఫెయిల్, వాడు కేక నువ్వు ఫెయిల్, ఇదే భజన. వాడు వచ్చే లెక్చరర్ వాడు కనీసం విద్యార్హతలు ఉండవు, వాడు ఏ డిగ్రీ చేసి వస్తాడు. శుభ్రం గవర్నమెంట్ కాలేజెస్లో చూడండి, మంచి మంచి బీడీ ఎంఈడీలు చదువుకున్న విద్యావంతులైన మంచి నాణ్యమైన విద్య అందించే ఉపాధ్యాయులు అక్కడ ఉంటారు. ఒక్కడైనా వీళ్ళకి చెప్పడం వచ్చా? కోటా నుంచి తీసుకొస్తారు కొంతమంది ఫ్యాకల్టీని, వీళ్ళు బాగా చెప్తారు, వీళ్ళు బాగా చేస్తారు, వీళ్ళు బాగా చెందుతారని. అదొక బిజినెస్. ఇన్ని ఒత్తిళ్ళలో చదువుకునేవాడు ఎలా చదువుకుంటాడు చెప్పండి? మీరైనా ఎలా చదువుకుంటారు చెప్పండి? ఒక స్టూడెంట్ ఉన్నారు, ఫస్ట్ ఇయర్లో వాడికి ఇన్ని మార్క్స్ అని ఉంటుంది, మినిమం మార్క్స్. సెకండ్ ఇయర్ ఒక మినిమము. అవుట్ ఆఫ్ 1000కి వాడికి ఒక 500 వస్తా, వాడు ఏమైనా చచ్చిపోలే వాడు. వాడికి అక్కడ ఎంత టాలెంట్ వాడికి టాలెంట్ ఉండొచ్చు. ఇప్పుడు 1000కి 900 వచ్చేవాడికి వాడి గట్టిగా సికింద్రాబాద్లో దింపేస్తా, ఇంటికి ఎలా తెలియదు వాడికి. కానీ 500 వచ్చినాడు వీడితో పాటు 10 మందిని తీసుకెళ్తాడు. Talent is most and should important. ఇది తల్లిదండ్రులు అటు యాజమాన్యాలుగా గుర్తించి పిల్లలు చేసినట్టయితే ముందు ఆత్మహత్యలు తగ్గుతాయి, ఆ ఒత్తిడి తగ్గుతాయి, వాళ్ళు ప్రశాంతంగా చదువుతారు. మీరు ఇంత ఒత్తిడి చేస్తాను ఇంత మంచి చదువుతున్నారే, మీరు అసలు మంచిగా ఉంటే ఎంతమంది ఎంత గొప్ప విద్యావంతులు అవుతారు? ఇది ఎందుకు గ్రహించలేకపోతున్నారు? ఎందుకు ప్రజల వీక్నెస్ మీరు క్యాష్ ఎందుకు చేసుకుంటారు? ప్రభుత్వాలు వీటి మీద ఫోకస్ పెట్టండి. సుమారు ఇలా 15,000 బ్రాంచ్లు ఉన్నాయండి దేశవ్యాప్తంగా. అందులో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఆల్మోస్ట్ ఒక 2000 ఉన్నాయంట, 2000 బ్రాంచెస్.
మనకు దాచుకుంటే విద్యకైనా పోతుంది, వైద్యంకైనా పోతుంది. విద్య వైద్యం ఫ్రీగా ఉంటారు దొంగ నా కొడుకులారంటే వాళ్ళేమో ఇస్తారు. ఇంత మోసం అవినీతి జరుగుతుంది, గుర్తుపెట్టుకొని తస్మాత్ జాగ్రత్త. మీరు అడగచ్చు ఇవి కాకుండా ఎక్కడ చేస్తాను, మంచి గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయి, మంచి విద్యావంతులు ఉన్నారు, గొప్ప అయిన మీకు ఒత్తిడి లేని ప్రదేశాన్ని ఎక్కడైనా చదువుకోవచ్చు అండి, గుర్తుపెట్టుకోండి. ఒత్తిడి అనేది ఉండకూడదు మనిషికి. హ్యాపీ పీస్ఫుల్ స్మార్ట్ వర్క్ చేయాలి. మేము అలానే చదువుకున్నాం, ఇంత ఈ స్థాయికి ఉన్నాం, మేము మాట్లాడుతున్నాం. మేము ఈ చైతన్య నారాయణలో చదువుకోలేదు, బహుశా ఇలా చదువుంటే మాకు ఇంత టాలెంట్ వచ్చేది కాదేమో. ఇన్ని లోపల జరుగుతున్నాయండి. ఇది కాదు దందా. లెక్చరర్ ఇష్టాన్ని రీతిలో కొట్టడం, తిట్టడం, పిల్లల్ని హింస పెట్టడం, నలుగురిలో అవమానించడం, స్పెషల్ అని చెప్పడం, వాడు ఫెయిల్ అని చెప్పేయడం. మీ బతుకులేదో ముందు ఏడ్చుకుని చావండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ పిచ్చి చర్యలు యాజమాన్యాన్ని మారుకొని తగిన ఫోకస్ పెట్టి కరెక్ట్గా చేసుకున్నట్టయితే మీ ఇన్స్టిట్యూషన్స్ నడుస్తాయని బాగుంటాయి. ముఖ్యంగా ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా కొంచెం వీటి మీద ఫోకస్ పెట్టండి, విద్య మీద ఫోకస్ పెట్టండి. వీళ్ళు ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు, ఎటు పోతున్నారు, ఏమవుతున్నారు. ఎందుకంటే ఈ దేశానికి యువతే నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్టు వీళ్ళు కనుక మిస్ చేసుకున్నట్టయితే ఆల్రెడీ దేశం సంకనాకిపోయింది అనుకోండి, ఇప్పుడు వీళ్ళు కూడా లేకపోతే ఇంకా పూర్తి నిర్వీర్యం అయిపోతుంది. ఇది ఆవేశంతో కాకుండా ఆలోచనతో అందరూ ఆలోచించండి. ఈ వీడియోపై మీకు ఏమైనా అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో కూడా తెలపండి. ఇంకోటి మీకు వచ్చిన సందేహాలు కామెంట్స్ బట్టి ఇంకో వీడియో కూడా చేద్దాం. కానీ ఇవన్నీ వాస్తవాలు, యథార్థాలు, సత్యాలు. ఎందుకంటే మా ఛానల్ యథార్థం చూపిస్తున్నాను, వాస్తవం మాట్లాడుతున్నాను, సత్యం పలుకుతున్నాను. అదే Aakasham Andhra TV channel. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.